ఈరోజు ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా సింగిల్ విండో తరపున నోటీసులు పంపించడం జరిగింది. గతంలో నేను సింగిల్ విండో చైర్మన్ ఉండగా మా సీఈఓ గారు చనిపోవడం జరిగింది. ఆ సీఈఓ గారి దగ్గర ఆయన హాస్పిటల్లో పడితే ఆయనకు డబ్బులు లేక ఆ పైసలను ఆయన వాడుకోవడం జరిగింది. దానికి నేను సంబంధం లేదని చెప్పినా కూడా ఎప్పుడో గత 3 ఏళ్ల కింద జరిగిన దాన్ని ఈరోజు etela rajender అన్న మంత్రి పదవి పోగానే నేను ఆయన అనుచరుణ్ణని నాకు నోటీసులు కక్షపూరితంగా ఇవ్వడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని నేను తెలియజేసుకుంటున్నాను. కావాలని నాపై మా వరంగల్ కోర్టులో వేసిన దాని గురించి నాకు సంబంధం లేదని కోర్టులో విచారణ జరుగుతుండగానే ఈరోజు కావాలని నోటీసులు పంపడం జరిగింది. కోవిడ్ టైంలో ఈరోజు కోవిడ్ ఉన్నా కూడా ఇంత కోవిడ్ టైంలో ఇలాంటి చర్యకు పాల్పడడం ఇది అక్రమం అని మేము తెలియజేసుకుంటున్నాను. దీనికి ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలని ఈ నోటీసులను, నాకు సంబంధం లేని విషయం, కోర్టులో ఎలాగైతే తీర్పు వస్తుందో దానికి నేను కట్టుబడి ఉంటానని ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది. ఇదివరకు మీ మీడియా ద్వారా కూడా నేను ఏం తెలియజేసుకున్నది ఏంటంటే కోర్టు తీర్పు వచ్చే వరకు దీన్ని ఆపాలని, కోర్టు తీర్పు ఎలాగైతే ఇస్తే దానికి నేను కట్టుబడి ఉంటానని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపడితే మీరే నష్టపోతారు. దీనికి ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రాజేందర్ అన్న మంత్రి పదవి పోగానే ఇలాంటి చర్యలకు నాపై కక్షపూరితంగా పాల్పడడం దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జై ఈటల.